మహిళలు ఏ రంగంలో కూడా తక్కువ కాదు, అన్ని రంగాల్లో మేము ముందే ఉన్నాము అని చెప్పేసి అని నిరూపించుకుంటూనే ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మనము ప్రతిరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అనే కాన్సెప్ట్తోని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడాను అందరూ కూడాను ఆరోగ్యానికి ఎంతో ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో దానికోసం అని చెప్పేసి డైట్ మెయింటైన్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. సో ఆ డైట్లో భాగంగా ప్రతిరోజు నైట్ జొన్న రొట్టెని తినడము ఇలాంటివి చేస్తున్నారు. సో అలా Jonna Rotte తినాలనుకునే వారికి ఈ బిజీ షెడ్యూల్లో చేసుకోవడానికి వీలు కాక అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ మహిళలు జొన్న రొట్టెలను చేసి అమ్ముతూ దాన్నే ఉపాధిగా మలుచుకొని వాళ్ళు వాళ్ళ జీవనాన్ని గడుపుతున్నారు. సో అలాంటి ఒక మహిళ మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆ మహిళతో మాట్లాడదాం. అమ్మా, నీ పేరేంటిదమ్మా?
సుజాత.
ఏ టైం నుండి స్టార్ట్ చేస్తావు ప్రతిరోజు?
నాలుగున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే బాగా జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ ఫీవర్ అని, మలేరియా టైఫాయిడ్ అని, చికెన్ గున్యా అని. ఇప్పుడైతే ప్రస్తుతం గిరాకీ బాగానే ఉంది.
ఒక రోజుకి ఎన్ని జొన్న రొట్టెలు చేసి అమ్ముతావు అమ్మా?
ఇక ఇంత అని లెక్క లేదు, కానీ మా కష్టానికి తగ్గట్టు వస్తాయి.
ఓ నాలుగు కిలోలు ఐదు కిలోల పిండి
నాలుగైదు కిలోలు అయితే పోతాయి.
ఎంత లాభం వస్తుంది?
ఇక ఎంత లాభం అని అంటే పదిహేను వందలు, వెయ్యి పదిహేను వందలు వస్తాయి.
ఒక రోజుకి పదిహేను వందల వరకు అట్లా వస్తుందా? ఆహా. ఇదే అంటే నువ్వు మరి నాలుగున్నరకు స్టార్ట్ చేస్తావు కదా పొద్దున్న నుంచి?
ఏ నైట్ నైట్ దాకా ఉంటాం కాబట్టి నిలబడి ఉండి జొన్నలు పట్టించుకొచ్చి రెడీ పెట్టుకొని కట్టెలు కట్టెలు కూడా వెతుక్కునేడే, వెనుకలాడుకునుడే.
ఎట్లా చేస్తారు నాకు ఒకసారి ఆ చేసే చేసే విధానం చెప్పవా?
అంటే వేడి నీళ్ళు కాగబెట్టి ఆ పిండిని ఉప్పి అవసరం ఉన్నంత ఓ పది ఐదు అట్లా ముందుగా పిండి కలుపుకొని పెట్టుకొని కస్టమర్కి ఇస్తాం. రోజు ఆర్డర్లు కూడా వస్తాయి, పది ఇరవై.
అంటే ఇంటికి కూడా సప్లై చేస్తారు.
అవును, అంటే డైలీ వస్తారు కస్టమరు. ఒక్కోసారి పది పదిహేను కావాలమ్మని చెప్పిపోతారు. వాళ్ళు వచ్చేసరికి మేము చేసి ఉంచుతాం.
దీనికి ఏంటిది కాంబినేషన్ ఏం పెట్టుకుంటే బాగుంటుంది?
ఎల్లిపాయ కారమే బెస్ట్.
అవునా?
అంటే ఆరోగ్యపరంగా అయితే ఎల్లిపాయ కారమే బెస్ట్.
అది కూడా మీరే తయారు చేస్తారా?
ఇప్పుడు ఫీవర్ జ్వరం వచ్చిన వాళ్ళకు, షుగర్ పేషెంట్లకైనా కానీ ఎల్లిపాయ కారమే బెస్ట్.
ఆ వెల్లిపాయ కారం ఎట్లా చేస్తారు?
ఏముందమ్మా, తెలంగాణ స్పెషలే ఎల్లిపాయ కారం.
అంతేనా? నాకు తెలియదు, ఒక్కసారి చెప్పవా?
ఎల్లిపాయలు జీలకర్ర వేసి రోట్లో దంచి తీసుకొస్తాం. అందులో ఆయిల్ ఉండదు, ఏముండదు. ఇది ఆరోగ్యానికి హెల్త్కి మంచిది.
అవునా? ఇప్పుడు దీంట్లో మీరు అసలు నూనె ఏది వాడరు? మొత్తము జొన్న రొట్టెకి నూనె వాడరు, మిరంకి దేనికి?
దేనికి నూనె వాడదు, దేనికి నూనె లేదు, వితౌట్ ఆయిల్ మంచి ఫుడ్.
అవునా?
ఇప్పుడు రోడ్డు మీద బీపీలు షుగర్లు అని అన్నీ తింటారు. మళ్ళీ పాతకాలం వచ్చిందని నేను సంతోషంగా ఫీల్ అవుతాను.
మళ్ళీ అంటే మా నాన్న చెప్పేటోడు, వాళ్ళకు అన్నం దొరకక ఈ జొన్న రొట్టెలు, జొన్న గడక, అంబలి ఇవి తాగేటోళ్ళు కాబట్టి మళ్ళీ ఫస్ట్ తరానికి వచ్చినాము అన్నది సంతోషం. ఏంటంటే ఆరోగ్యమైన ఫుడ్ అయితే అందిస్తున్నానని నాకు సంతోషం.
నువ్వు ఉపాధి పొందడమే కాకుండా ప్రజలకి ఆరోగ్యాన్ని ఇస్తున్నటువంటి సంతోషం కూడా నీకున్నది.
అవును మేడం.
మీది అంటే లోకలేనా?
local కాదు మేడం, మాది దండపల్లి మండలం.
అంటే ప్రతిరోజు అక్కడి నుంచి ఇక్కడ
అంటే ఇక్కడ రెంట్కుంటాం, బతుకటానికే వచ్చినాం మేము ఇక్కడికి.
ఇక్కడ రెంట్కుంటారా? ఎంతమంది ఉంటారు మీ ఫ్యామిలీలో?
నేను, మా ఆయన, మా అబ్బాయి.
అవునా?
మా
ఇప్పుడు ఇక మీ అందరూ ఇదే అన్నట్టు, ఇదే జీవనాధారం ఇక మీకు.
ఇదే మాకు ఇదే జీవనాధారం.
మా అమ్మ ఎప్పుడు ఊరికే చెప్పేది Jonna Rotte చేయడం నేర్చుకో నేర్చుకో అంటే నేను ఏ గవ్వనేంది అన్నా. ఇప్పుడు నిన్ను చూస్తుంటే అర్థమైంది నాకు. కానీ కోల లాంటిది కూడా ఏం వాడతలేరు, మొత్తం చేతులతోనే చేసుడా?
చేతులతోటి చేస్తేనే మంచిగా వస్తాయి మేడం.
అవునా? ఆయిల్ యూజ్ చేయరు, కోల యూజ్ చేయరు, ఏం లేదా?
లేదు మేడం, ఇదే చేతితోటే చేస్తాం. నాకు కూడా రాలేదు, నేను కూడా నేర్చుకున్నా.
అమ్మ మీ పేరేంటిదమ్మా?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. రోజు జొన్న రొట్టెలు చేసి అమ్ముతావా?
అమ్ముతా.
ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేస్తావు? సాయంత్రమా?
సాయంత్రం ఐదింటికి వస్తా, చేసి పదింటికి ఇంటికి పోతా,
ఆహా, రాత్రి ఐదింటి నుండి రాత్రి పదింటి దాకా
చేసి పోతా అమ్మ.
మొత్తం ఐదింటి నుంచి పదింటి వరకు ఎన్ని రొట్టెలు చేస్తావు?
ఒక ఒకనాడు మూడు వందలు వస్తాయి, ఒకనాడు ఐదు వందలు వస్తాయి, ఒకనాడు నాలుగు వందలు వస్తాయి, అంతే.
నువ్వు ఒక్కదానివే ఇన్ని చేస్తావా?
మా బిడ్డ చేస్తుంది, ఇద్దరం చేస్తాం మేము.
ఆహా, ఇద్దరు కలిసి చేస్తారా? మరి అంటే ఇదే మీకు జీవనోపాధి కదా, అంతేనా?
అవును అమ్మ, అంతే.
ఎంత లాభం వస్తుంది?
ఏం లాభం రాదు మేడం, ఇక అంత ఒక రెండు వందలు కూలీ కడుతుంది, ఒక మూడు వందలు ఏమో మా జొన్నల ఖరీదు, అంతే.
ఇంచుమించు ఐదారు గంటలు కష్టపడితే నీకు మరి లాభం
ఏం లాభం రాదు మేడం, అంత అంత అంతే వస్తాయి.
అంతేనా?
ఏం లేవు. కూలీ చేయడానికి పోతే ఏడా దొరుకుతాం లేదు. ఇదే ఇక జీవితం. వస్తే చేసుకుంటాం, రాకుంటే కూర్చో.
మహిళలు జొన్న రొట్టెలు చేయడంతో వారి జీవనోపాధిని పొందడమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా అందరికీ అందిస్తూ ముందుకు వెళ్తున్నారు. సో అలాంటి వారితోని ఈరోజు మనం మాట్లాడాము. సో వాళ్ళ మనోభావాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాము. సో ఇంకొక కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కెమెరామెన్ గంగరాజుతో రాధిక, my three channel, karimnagar.